నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. midhuna రాశి జాతకులు జూన్ మాసంలో 18వ తేదీన దేవుడు పగబట్టి ఈ విధంగా చేయబోతున్నాడు. ఈ పరిస్థితుల్లో మీకు అలా అనిపించక మానదు. ఏం జరగబోతుంది ఈ రోజున? midhuna రాశి జాతకుల జీవితంలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఇక ఈ రాశి వారికి సంబంధించి ఎదుటి వారితో చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడతారని చెప్పొచ్చు. స్నేహితులు, బంధువులతో సరదాగా ఉండడానికి ఇష్టపడతారు. నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ఆనందాల వెల్లువ వీరు ఉన్న చోట ఉంటుంది. దైవభక్తి ఎక్కువ, సాయం చేసే మనసుంటుంది. ఎప్పుడూ సాయం చేయడానికి పరిస్థితులు అనుకూలించకపోయినా ఒక అడుగు ముందుకు వేయడానికి ప్రయత్నిస్తుంటారు. ఈ రోజున దేవుడు వీరికి అతిపెద్ద శిక్ష వేయబోతున్నాడు. పరిస్థితులు మీ మీద ఏ విధంగా పగబట్టాయంటే, ఒక సమస్య తీరింది భగవంతుడా అనుకునేలోపు మరొక సమస్య మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా శిక్ష వేయబోతుంది. ఈ శిక్ష దేనివల్ల అంటే గనక, గత కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేని ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతకీ బయటికి చెప్పకపోయినా కూడా, ఎన్ని రకాల వైద్యశాలల్లో తిరిగినప్పటికీ కూడా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం కావడం లేదు. ఇక ఆ సమస్యతో పోరాడి పోరాడి లోలోపల మదన పడిపోతున్నారు. అది ఎటువంటి అనారోగ్య సమస్య అయినా కావచ్చు, చెప్పుకోని సమస్య కావచ్చు, శారీరక సమస్య మాత్రమే కాదండి, మానసిక సమస్య కూడా కావచ్చు, ఎవరికీ తెలియకూడని ఒక నిజం కావచ్చు. ఈ రోజున బట్టబయలు కాబోతుంది. ఎవరికీ తెలియకూడదని అనుకుంటున్నారు వారికి తెలిసిపోతుంది. పరిస్థితులు అననుకూలంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత తొలగిపోతుంది. లోలోపల మదన పడిపోతుంటారు. మీకు మరింత ఇబ్బందికర పరిస్థితి ఇది. ఈ బాధ తాళలేక నరకాన్ని చూస్తారు. ఈ బాధతో విలవిల్లాడిపోతారు. ఈ యొక్క రహస్యం చెప్పక తప్పని స్థితిలో కుటుంబ సభ్యులకు మీరే చెప్పొచ్చు, ఇతరుల కారణంగా కూడా తెలియొచ్చు. దీని మూలంగా మీ యొక్క ముఖ్యమైన పనులన్నీ కూడా స్తబ్దుగా అయిపోతాయి. ఎక్కడ పని అక్కడే ఆగిపోతుంది.
వాయిదా పడిపోతుంది. మీకున్న అవకాశాలు, రాబోయే అవకాశాలు, వచ్చిన అవకాశాలు కూడా చేజారిపోవచ్చు. కానీ ఆరోగ్యం విషయంలో ధనం పొదుపు చేయడం అస్సలు మీకు మంచిది కాదు. కుటుంబానికి మీరు ఎంత అవసరమో, కుటుంబంలో మీకు ఎంత ప్రేమ వాత్సల్యం ఉందో, ఇలాంటి పరిస్థితుల్లో మీరు అస్సలు అజాగ్రత్తగా ఉండొద్దు. ఎదుటి వారి మాటల విషయంలో అప్రమత్తంగా ఉండండి. కాస్త నవ్వుతూ మాట్లాడిన వ్యక్తులతో పర్సనల్స్ షేర్ చేసుకోవద్దు. మీరు అలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వల్ల ఇలాంటి ప్రతికూల పరిస్థితులు దేవుడు ఇవ్వబోతున్నాడు. మంచి పనులు అన్నీ చూస్తూనే ఉన్నాడు. భరించగలిగినంత కష్టాలే భగవంతుడు పెడతాడు. తెలుసో తెలియకో చేసిన తప్పుల రీత్యా కష్టమనేది మీ ముందుకొచ్చింది. ధైర్యంగా ఉండండి. సమస్య ఎదురొడ్డి పోరాడే పరిస్థితి ఉంటుంది. ఆ భగవంతుడు త్వరలోనే మీ సమస్యను తొలగింపచేస్తాడు. విజయవంతంగా మీరు ఇక ఏ పని చేసినా మీరు ముందుకు సాగేంత ప్రేమను భగవంతుడు చూపిస్తాడు. అది కూడా కష్టపడితేనే. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో చక్కగా రాణించబోతున్నారు. ఉన్నత చదువుల కోసం, విదేశీ యానం కోసం వెళ్ళాలి అనుకునే వారికి ఒక మంచి అప్డేటెడ్ న్యూస్ అయితే రాబోతుంది. కోర్టు సమస్యలు కానీ, మీకు ఉన్న ఆర్థిక సమస్యలు కానీ తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా కానవస్తున్నాయి. శారీరక అలసట, వెన్నునొప్పి ఈ రోజు ఇబ్బంది పెట్టొచ్చు. ఇక మీరు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పఠన పారాయణం చేయండి. అంతా శుభమే కలుగుతుంది.